Hi friends, welcome to my channel SaanviRiya vlogs. ఈరోజు నేను వచ్చేసి గోధుమ పిండితో హల్వా చేస్తున్నాను. చాలా ఈజీ అండి ఇది. దీనికి ఒక కప్పు బెల్లం తురుముకొని ఒక బౌల్లో వేసుకొని, అదే కప్ తోటి మనము టూ గ్లాసెస్ వాటర్ తోటి ఆ బెల్లంని కరిగించుకోవాలి. చిన్న మంట పెట్టి కరిగించుకొని ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే తొందరగా కరుగుతుంది ఇలా మిక్స్ చేస్తే. సో ఇలా కరిగించుకోవాలి, ఎందుకంటే తురుముకుంటే ఏంటంటే తొందరగా మిక్స్ అయిపోతుంది వాటర్లో. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక వన్ వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అది మెల్ట్ అయినాక కాజు, బాదం అండ్ కిస్మిస్ మూడు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ హల్వా ఏంటంటే అందరం తినొచ్చు, ఎందుకంటే బెల్లం వేసాము అండ్ గోధుమ పిండి కదా, చాలా హెల్తీ ఫుడ్. అండ్ నెక్స్ట్ అదే ప్యాన్లో ఇంకొక టూ త్రీ స్పూన్స్ నెయ్యి వేసి అదే కప్ తోటి వన్ కప్ గోధుమ పిండి వేసుకోవాలి. బాగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి ఆ పిండిని. తర్వాత మెల్లిమెల్లిగా మనం ఇప్పుడు బెల్లం వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేయాలి. ఎట్లా అంటే మొత్తం ఆ ప్యాన్ నుంచి ఆ హల్వా అనేది ఇట్లా బయటకు వచ్చేటట్టు చేసుకొని ఇందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి రెడీగా ఇలా తీసుకుంటే చాలా హెల్తీకి హెల్త్కి చాలా మంచిది, చాలా హెల్తీ. అండ్ అందరూ తినొచ్చు, డయాబెటిక్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు తినొచ్చు, చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చు. Friends, please subscribe my channel.